Hi everyone, welcome back to my channel. ముందుగా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనకి AP TET అనేది అక్టోబర్ 3 నుంచి అయితే కండక్ట్ చేయబోతున్నారు కదా. సో ప్రతి ఒక్కరూ మంచి స్కోర్ ఎలా తెచ్చుకోవాలి, సిలబస్ ఇంకా కవర్ చేయలేదు, ఎలా మార్క్స్ తెచ్చుకోవాలి అనే డైనమాలో ఉంటారు, ఎలా క్వాలిఫై అవ్వాలి అని కూడా అనుకుంటూ ఉంటారు. సో వాళ్ళ కోసం కొన్ని టిప్స్ అయితే చెప్పబోతూ ఉన్నాను. సో ఇప్పుడైతే మనము ఇంక ఎగ్జామ్ సెంటర్కి అయితే వెళ్ళిపోతాము. దానికి సంబంధించిన ప్రూఫ్స్, ఐడెంటిఫికేషన్ కార్డ్స్ సంథింగ్ అన్నీ తీసుకొని పోతాం. పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అన్నీ తీసుకొని వెళ్తాం. వన్స్ మనము ఎగ్జామ్ హాల్లోకి ఎంటర్ అవుతూనే, ఓకేనా ఫ్రెండ్స్, ఎప్పుడైతే మీరు హాల్లోకి ఎంటర్ అవుతారో అప్పుడు వెంటనే మీ మైండ్లో ఉండే టెన్షన్స్, డిస్ట్రాక్షన్స్ అన్నీ తీసి ఆ హాల్ బయటే పెట్టేసి ప్రశాంతంగా మీ చైర్లో కూర్చోండి. ఓకే ఫ్రెండ్స్, కూర్చున్నారు కదా. నెక్స్ట్ ఒక 2 మినిట్స్ మంచిగా బ్రీత్ తీసుకోండి. బ్రీత్ తీసుకోవడం వదలడం అలా చేసి ఫస్ట్ రిలాక్స్ అవ్వండి. సో అప్పుడు మైండ్లో గట్టిగా ఫిక్స్ అవ్వండి, ఏమని, ఈ ఎగ్జామ్లో నేను ఖచ్చితంగా మంచి స్కోర్ సాధించాలి, ఎటువంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా మంచి స్కోర్ అనేది నేను సాధించాలని గట్టిగా ఫిక్స్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, మంచిగా ఆలోచిస్తూ ఎటువంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా మీ పక్కన ఎటువంటి సౌండ్స్ వచ్చినా ఇవేవి పట్టించుకోకుండా మీ క్వశ్చన్ పేపర్ చూస్తూ ఆ క్వశ్చన్స్ని ఆలోచిస్తూ గట్టిగా ఆన్సర్స్ అనేవి చేస్తూ ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, సో అలా కూర్చొని ఫస్ట్ అలా ఫిక్స్ అవ్వండి. Next, select the easy subject. మీకు కొన్ని సబ్జెక్ట్స్ చాలా ఈజీగా ఉంటాయి. సో ఫస్ట్ అవి సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే ఈజీగా ఉండే సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకున్నారనుకో, అప్పుడు మీకు ఒక కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. ఏమని, ఈజీగా ఉన్నాయి క్వశ్చన్స్, నేను బాగా చేస్తున్నాను అని మీ బ్రెయిన్ అనేది అలా పాజిటివ్ మైండ్లో వెళ్తూ ఉంటుంది, పాజిటివ్ థాట్స్లో వెళ్తూ ఉంది. ఏం ప్రాబ్లం లేదు, ఈజీగానే ఉన్నాయి, చేయొచ్చు అని ఎటువంటి బ్రెయిన్కి ఎటువంటి టెన్షన్ లేకుండా ఫ్రీగా అలా మూవ్ అవుతూ ఉంటుంది ఎగ్జామ్. ఎప్పుడైతే మీరు టఫ్గా ఉండే సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకున్నారు అనుకోండి, అప్పుడే మీరు భయపడిపోతారు, ఆ టెన్షన్తో ఉండేవి కూడా పోతాయి. ఓకేనా ఫ్రెండ్స్, సో ఫస్ట్ ఏం చేస్తారు, ఈజీగా ఉన్న సబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకోవాలి. మీకు వచ్చినవన్నీ ఆప్షన్స్ ఇచ్చుకుంటూ వెళ్తూ ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ ఖచ్చితంగా మీకు ఈజీ సబ్జెక్ట్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఇంకొంతమంది అసలు ఏవీ చదవలేదు, మేము నిల్ అనుకునే వాళ్ళంటే ఓకే, వాళ్ళు ఏ సబ్జెక్ట్ తీసుకున్నా పర్లేదు. కానీ కొంతమంది చదివింటారు, అలాగే వాళ్ళకి ఈజీ అనిపిస్తుంది. సో ఫస్ట్ వాళ్ళైతే ఈజీ సబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మీరు పాజిటివ్ మైండ్తో వెళ్ళాలి ముందుకు, ఎటువంటి టెన్షన్స్ లేకుండా ఉండాలి అంటే ఈజీగా ఉండే క్వశ్చన్స్ సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఫస్టే టఫ్గా సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, ఇక భయపడిపోతారు, టెన్షన్ వచ్చేస్తుంది. ఆ టెన్షన్లో మీకు వచ్చినవి కూడా ఖచ్చితంగా మర్చిపోతారు. ఓకేనా ఫ్రెండ్స్, సో ఇలా చేయడం వల్ల మీకు ఎగ్జామ్ అనేది చాలా కాన్ఫిడెంట్గా బాగా బాగా రాయగలుగుతారు. ఓకేనా ఫ్రెండ్స్, అలాగే ఇంకొన్ని బిట్స్ అయితే ఉంటాయి, మీకు ఆ బిట్ అసలు తెలియదు, ఏం తెలియదు, జీరో అనమాట ఆ బిట్ గురించి. అప్పుడు ఏం చేస్తారు, కొన్ని ఆన్సర్స్ ఉంటాయి, కొన్ని ఆన్సర్స్ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ABCD ఇలా ఉంటాయి కదా 4, దాంట్లో పెద్ద ఆన్సర్గా ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేసేసుకోండి. ఎప్పుడు మీకు ఏమి తెలియదు దానికి సంబంధించి అన్నప్పుడు మాత్రమే ఏదో ఒకటి పెట్టడం కన్నా ఇలా సెలెక్ట్ చేసుకొని పెట్టడం వల్ల మేబీ 1 or 2 points మనకి యాడ్ అవ్వచ్చు కదా. సో ఇలా సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వన్, మనకి ఇంగ్లీష్లో పారాగ్రాఫ్స్ అయితే ఇస్తూ ఉంటారు కదా, మీరు ఆ పారాగ్రాఫ్ మొత్తం చదవాలి, క్వశ్చన్ చదవాలి, ఆన్సర్ సెలెక్ట్ చేయాలంటే చాలా టైం పడుతుంది. మీరు వెంటనే ఇక్కడ పారాగ్రాఫ్ ఉంటుంది, క్వశ్చన్స్ ఉంటాయి కదా, సో క్వశ్చన్ చదవండి, దాంట్లో కొన్ని వర్డ్స్ ఉంటాయి, ఆ వర్డ్స్ అనేవి ఈ పారాగ్రాఫ్లో ఎక్కడ ఉన్నాయని వెతకండి, అక్కడ మీకు ఆన్సర్ దొరికేస్తుంది, పెట్టేయండి. ఇంగ్లీష్లో అయినా అంతే, తెలుగులో కూడా అంతే. సో మనకి పారాగ్రాఫ్లో ఇలా మార్క్స్ అనేవి సాధించవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, some answers are same in only. ఏంటంటే ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి, ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్ అనుకోండి, కొంతమంది నాన్ మ్యాథ్స్ వాళ్ళు భయపడుతూ ఉంటారు, ఎలా చేయాలరా ఏంట్రా బాబు ఇలా ఉన్నాయి అని. సో వాళ్ళకి ఇలా ఉంటాయి, ఇవి మూడు ఒక విధంగా ఉంటాయి, ఇది ఒక విధంగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఒక్కొక్కసారి ఇది కరెక్ట్ అవ్వచ్చు, ఇంకొన్నిసార్లు 2 ఆప్షన్స్ దగ్గర దగ్గరగా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? 2 ఆప్షన్స్ ఎలా ఉంటాయి? దగ్గర దగ్గరగా ఉంటాయి. అప్పుడు ఏం చేయాలి? దగ్గర దగ్గరగా ఉండే దాంట్లో 50-50 ఛాన్సెస్ అనమాట. మీకు ఏది ఫస్ట్ మీ మైండ్కి ఇది అనిపిస్తుంది, ఆప్షన్ 2 అనిపిస్తుంది అంటే పెట్టేసేయండి. ఇదా అదా ఇదా అదా అని ఆలోచిస్తూ ఉంటే టైం వేస్ట్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా దగ్గరగా ఉండే రెండిట్లోనే సెలెక్ట్ చేసుకోండి, ఇవి రెండు డిలీట్ చేసేయండి. దగ్గరగా ఉండే వాటిలో మాత్రమే సెలెక్ట్ చేసుకొని ఆన్సర్ ఈ రెండిట్లోనే ఉంటుందని పెట్టేసేయండి. ఇది ఒక ఆప్షన్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వచ్చేసి ఒక బిట్టు మీద ఒక 5 నిమిషాలు ఉండద్దండి ఎక్కువ. Don't spend too much time in one bit. ఒక బిట్ దగ్గరే ఎక్కువ సమయాన్ని పెట్టద్దండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎక్కువ సమయం ఎప్పుడైతే పెట్టారనుకోండి మీరు, ఒక టైం అనేది వేస్ట్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? లాస్ట్లో ఇంకంతా అయిపోయింది, ఇంకా 20 బిట్స్ ఉన్నాయి. ఎందుకంటే మీరు ఎక్కువ టైం వేస్ట్ చేసేస్తుంటారు. 20 బిట్స్ ఉన్నాయి, ఇంకా 5 మినిట్సే ఉంది. అవన్నీ చదివి పెట్టాలంటే టైం ఉండదు. సో అప్పుడు ఏం చేయాలి? 4 ఆప్షన్స్ ఉంటాయి కదా, ఆ 4 ఆప్షన్స్లో ఒక్కటే ఒక ఆప్షన్, 1 కానీ 2 కానీ 3 కానీ 4 కానీ, ఆ 4 ఆప్షన్లు ఒక్కటి సెలెక్ట్ చేసుకోండి. ఈ 20 క్వశ్చన్స్కి ఫర్ ఎగ్జాంపుల్ నేను 3 అని సెలెక్ట్ చేసుకున్నాను, ఈ 20 క్వశ్చన్స్కి 3 అని పెట్టేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అట్లీస్ట్ మీకు ఒక 6 or 7 bits అయినా రైట్ అవ్వుండొచ్చు. ఎందుకు?
3 సెలెక్ట్ చేసుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఆ 4 ఆప్షన్స్లో మీరు 1 కానీ 2 కానీ ఒకటే సెలెక్ట్ చేసుకుని కంటిన్యూగా అదే పెట్టండి. పెట్టడం వల్ల మనకి 20 బిట్లల్లో ఒక 6-7 బిట్లు 3 అయి ఉంటాయి కదా ఆన్సర్లు. సో మీకు వదిలేయడం కన్నా ఏదో ఒకటి పెట్టడం వల్ల 6 are 7 bits అనేవి రైట్ అయిపోతాయి. ఎప్పుడు మీకు మిగిలిపోయింది టైం, ఇంక మీకు సమయం లేదు అన్నప్పుడు మాత్రమే ఇది సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా టైం లేదు, ఇంకా వేరే ఆప్షన్ లేదన్నప్పుడు వదిలేయడం కన్నా ఏదో ఒకటి పెట్టడం వల్ల మీకు 6 are 7 bits answers వస్తాయి కదా, మార్క్స్ వస్తాయి కదా. సో ఇలా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మెయిన్ ఏంటంటే మీరు ఎగ్జామ్ హాల్లోకి ఎంటర్ అవుతూనే పాజిటివ్ మైండ్తో నేను చదివాను, నేను చేయగలను పాజిటివ్ మైండ్తో కూర్చోండి. నాకేం రావమ్మో, నేను ఏం చదవలేని భయం భయంగా కూర్చుంటే ఎగ్జామ్ కూడా అలాగే ఉంటుంది. సో పాజిటివ్ మైండ్గా హ్యాపీగా ధైర్యంగా వెళ్ళి ఎగ్జామ్ రాసి రండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.